Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. ఈజీఎస్ ఉపాధి హామీ పనుల సామాజిక తనిఖీల్లో భాగంగా మెదక్ జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో సోమవారం చేపట్టారు. వెల్దుర్తి మండలంలోని 30 గ్రామ పంచాయతీలలో చేపట్టిన ఈజీఎస్ పనులలో అన్ని అవకతవకలు జరిగినట్లు తనిఖీ నిర్వహించిన వారు బట్టబయలు చేశారు. సీసీ మెజర్మెంట్లతో పాటు ఉపాధి కూలీలు కూలీ పనులు చేయకుండా కూలీ ఇచ్చినట్లుగా రికార్డులో రాశారన్నారు. అలాగే ఒకే ఇంట్లో భార్యాభర్తలకు జాబ్ కార్డు ఇచ్చారని, అన్ని అవకతవకలు జరిగాయని పనికి నిర్వహించిన వారు అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. వీటిపై అధికారులు రికవరీ చేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో APD Rangachari, Srihari, HR manager Rajender Reddy, QC Aruna, డిఆర్పీలు 14 మంది వచ్చారని, గ్రామాల పంచాయతీల వారీగా వారు తనిఖీలు ఈ నెల 11 నుండి 22 వరకు చేపట్టినట్టు తెలిసింది.
మనం ఫీల్డ్లో వెళ్ళి లెక్కించగా 2989 మొక్కలు అనేవి బ్రతికినాయి. మిగతా 1011 మొక్కలు అనేవి చనిపోవడం జరిగింది సార్. ఇది సంబంధించిన రెండు రకాల ఫోటోలు చూపించడం జరిగింది సార్. దీనికి సంబంధించి రెండు రకాల ఫోటోలు చూపించడం జరిగింది సార్.
కానీ ఒకసారి ఏపీఓ సార్ దగ్గర పోయి వాళ్ళందరూ స్టేజ్ మీద నేమ్స్ ఎక్కడ
1205 మొక్కలు నాటినట్టు రికార్డులో ఉంది సార్.
ఫస్ట్ నాడే జలకిచ్చిన.
మనం ఫీల్డ్లో వెళ్ళి లెక్కించగా 786 మొక్కలు బ్రతికినాయి సార్.
కనిపిస్తే మంచిగా అనిపిస్తుంది.
మిగతా 419 మొక్కలు అనేవి చనిపోవడం జరిగింది సార్. ఇక్కడ ఈ లొకేషన్ కూడా కొంచెం రాళ్లతో కూడుకొని ఉన్నది సార్. రాళ్ళు అట్లా ఉంది సార్. మనం ఫీల్డ్లో వెళ్ళి లెక్కించగా 758 మొక్కలు అనేవి బ్రతికినాయి సార్. మిగతా 391 మొక్కలు అనేవి చనిపోవడం జరిగింది. ఈ పనులకు సంబంధించి రెండు రకాల ఫోటోలు చూపించడం జరిగింది సార్. ఇక్కడ టీకేపీ వర్క్ సంబంధించి రెడ్డిగూడ నందు నిర్మించినట్టు రికార్డు నందు కలదు సార్. మనకు ఈ టాస్క్ నెంబర్ 83244 సంబంధించి సింగిల్ బార్ డబుల్ బార్ అనేది పాత పైపులు అంటే మోటార్ పైపులు ఉంటాయి కదా సార్, ఆ పైపులకు అనేది పేమెంట్ చేసినట్టుగా గుర్తించడం జరిగింది సార్.
అప్పుడు పర్మిషన్ తీసుకొని మీరు వేరే వర్క్ ఐడీలో డిమాండ్ రేజ్ చేసి ఇవ్వాలి. మీరు వేరే వర్క్ ఐడీలు ఇచ్చినామంటే అది ఏ వర్క్ ఐడి స్పెసిఫిక్గా చెప్పాలి కదా.
చేయడం జరిగింది సార్. ఫస్ట్ ఎర్త్ వర్క్ వచ్చేసి 366.38 మీటర్లకు గాను పేమెంట్ చేయడం జరిగింది. తర్వాత మీడియం బుష్ క్లియరెన్స్ గాను 1021 స్క్వేర్ మీటర్లు గాను పేమెంట్ చేయడం జరిగింది. కానీ ఎఫ్ఏ గారి సమక్షంలో వెళ్ళి కొలత దిగా లెంతులు అనేవి టాలీ కావడం జరిగింది. కానీ ఇక్కడ 825 మీటర్లకు సంబంధించి సీసీ అనేది వేయడం జరిగింది సార్. ఇటు పక్క అటు పక్క సీసీ వేసారు. సో అది డిడక్షన్ చేసి పేమెంట్ చేయాల్సింది, కానీ డిడక్షన్ చేయకుండానే పేమెంట్ చేసినట్టుగా గుర్తించడం జరిగింది సార్. 0.3 0.6 విడ్త్.
మీటర్ల వరకే అది కాలువ దగ్గర 2000 చిల్లర అయింది.
అన్న నన్ను మ్యాద్మార్ పట్టినాను అన్న, నువ్వు మంచిగా చేసిన నా ఊరు వాళ్ళు వెల్దుర్తి వాళ్ళు, నేను మానేపల్లి వాడిని నేను బట్టి ఇక పో మానేపల్లి కూడా మనోడే మురళి.
825 వరకు మీరు డిడక్షన్ చేయాలి, మిగతా మాత్రం ఓకే. 0.5 1.9 ఇచ్చారు.
ఒక్కటి ఏదున్నా ఆన్ పేపర్, ఆన్ పేపర్. మీరు ఇక్కడ ఉండొచ్చు, రేపు పొద్దున ట్రాన్స్ఫర్లా ఇంకొక మండలం పోవచ్చు. అప్పుడు ఎవరో ఒక వెరిఫికేషన్ టీం వస్తుంది. ప్రతిసారి మీరు పరిగెత్తుకొని రాలేరు కదా. ఏం మాట్లాడుతుంది? మీ రికార్డు మాట్లాడుతుంది. పోతుంది.
పై నుంచే కదా సార్ మనం డెప్త్
ఇటుకే తీసుకుంటే మనం డిడక్షన్ కానీ వాళ్ళు ఇన్నర్
ఒక్కటే ఒకటి మీరు టీఏ కదా, టీఏ గారు, నేను ఒక విషయం చెప్తున్నాను. మనం చెప్పుకోవడానికి ఇక్కడ చాలా బాగుంటుంది.
సార్.
పేపర్ మీద ఆన్ పేపర్ ఉంటే గనక
మనం డెప్త్ కింది వరకు, అది సీసీ కింది వరకు తీసుకుంటేనే కదా సార్ మనం డిడక్షన్ చేయాల్సింది.
ఇప్పుడు ఎక్కడ అక్కడ ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఏం చూపిస్తారు? నేను ఇక్కడ వరకు చేసిన, ఇక్కడ వరకు ఇప్పుడు చూపెట్టలేదు. ఆఫ్టర్ డీసిల్టింగ్ మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి చేశారు అంటే మనకేమైనా ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఉంటాయా?
అది ఉండగానే యాక్చువల్గా సార్ దానికి సార్ ఓకే, దానికి ఏంటంటే ఇప్పుడు మనకు ఇది ఉంది కదా సార్, ఇప్పుడు కాలువ ఇది ఉంది, ఇది సీసీ వేసారు.
ఉండవు. ఏమైనా డెప్త్?
ఈ అవుటర్ నుంచి మనం రికార్డ్ చేస్తే డిడక్షన్ చేస్తాం సార్.
అవును,
ఆయన ఏంటంటే ఇన్నర్ టు ఇన్నర్ చేశారు మనం, కానీ అది డిసిల్టింగ్ కదా సార్.
ఇన్నర్ టు ఇన్నర్.
న్యూ ఫీడర్ ఛానల్ అంటే మనం దానికి మనం ఇది
అప్పుడు ఏం చేయాలి? డీసిల్టింగ్ అంటే ఏం చేయాలి?
అంటే యాక్చువల్గా దాంట్లో ఏం రాయాలంటే ఎంబీలా 825 మీటర్స్ వరకు సీసీ వర్క్ ఉందని రాయాలి. అది రాయలేరు, అది మెన్షన్ చేయలేరు అది.
825 ఒకటి నంబర్ 1. మీరు ఇన్నర్ టు ఇన్నర్, మీరు ఇన్నర్ పిట్ ఏదైతే ఇన్నర్ సైడ్ తీసుకున్నాము, ఇన్నర్ ఏ అవుటర్ తీసుకోవాలి, ఇన్నర్ ఏ అని అన్నారు. అప్పుడు ఏం చేయాలి? Pre measurement చేయాలి.
అంటే
Without pre measurement,
అది యాక్చువల్లీ వీళ్ళు ఏం చేశారంటే ఇన్నర్ పిట్ అని రాసేసి దానికి pre measurement చేసి చేయాలి మనకు అట్లా.
without pre measurement how can you arrive the actual measurement?
కానీ లెంత్ Deviation
Sir ఒక 4 పేపర్లు పెంచండి కదా మీ జిల్లా నుంచి, వాళ్ళు మెన్షన్ చేస్తారు. ఎంబుక్లు ఏమైనా పేపర్లు తక్కువ ఉంటే 4 పెంచండి కదా. పేపర్లు తక్కువ పడితే ఇస్తారు సార్, ఇవ్వండి.
సామాగ్రి పరంగా 1,37,833 రూపాయలు అనేది ఖర్చు చేయడం జరిగింది. మొత్తం 25,03,612 రూపాయలు అనేది ఖర్చు చేయడం జరిగింది సార్. మొత్తం ఇక్కడ 10 వర్క్లు అనేది చేయించడం జరిగింది. ఈ వర్క్లు కూడా మనం పూర్తి స్థాయిలో వెరిఫై చేయడం జరిగింది సార్. మొత్తం దరఖాస్తు చేసుకోవడం జరిగింది సార్. మనం
Thank you.
గ్రామ సభ అయిపోయిన తర్వాత ఎంపీ గారికి ఇవ్వడం జరిగింది సార్. మన 301 జాబ్ కార్డు మరి ఏమో పనిచేసింది. దీంట్లో కూలీలు మౌఖికంగా తెలపడం జరిగింది.
చేయట్లేదా? ప్రిసెప్ట్ చేయట్లేదా?
పేస్లిప్స్ ఇచ్చినాం సార్.
ఇస్తే వాళ్ళు బేసిక్గా చెప్పాలి కదా వాళ్ళకి.
అంటే మనకి ఇక్కడ నుంచి రానప్పుడే కొద్దిగా వాళ్ళకి ఇవ్వలేము అంతేగాని.
మన ఆడిట్ సంబంధించి లేవు. గత 2018-19 సంబంధించి అక్కడక్కడ కొట్టిర్రు, అది కూడా మాకు సంబంధం లేదు. ఓకే, మన ఆడిట్ పంచాయతీ లెవెల్లో ఏ రకాల రిజిస్టర్ నిర్వహించి ప్రతి 3 నెలలకు ఒకసారి అప్డేట్ చేయాల్సి ఉంది సార్. ఇక్కడ 4 రిజిస్టర్ మాత్రం నిర్వహించడం జరిగింది, మిగతా 4 రిజిస్టర్ నిర్వహించడం జరిగింది కానీ ఇక్కడ అప్డేట్ అనేది లేవు సార్. ఇక్కడ సుస్థిర ఆస్తి రిజిస్టర్ కూడా అప్డేట్ లేదు సార్. నెంబర్ 6 ఫిర్యాదుల రిజిస్టర్ కూడా 4th month వరకే అప్డేట్ ఉంది. తర్వాత సామాగ్రి రిజిస్టర్ కూడా జనవరి 2023 వరకు మాత్రమే అప్డేట్ ఉంది.
డిపాజిట్స్ కూడా ఏం కాదు కదా.
మిగతా ఈ ఆడిట్ పీరియడ్ సంబంధించి 3 రిజిస్టర్లు అప్డేట్ లేవు సార్. పిఓ, ఎంపీడీఓ, ఈసీ గారు, కానీ ఏపీఓ గారు మాత్రం ఒక 6 మస్టర్లో ఉన్నది, మిగతా వాళ్ళు మాత్రం లేదు సార్. ఇది మనకు ఈసీ గారు 25% వేజ్ కానీ చెక్ మీద చేయాల్సింది, కానీ ఇక్కడ 5 వర్కర్లలో ఈసీ గారు చెక్ మీద చేయలేదు అన్నట్టుగా గుర్తించడం జరిగింది.
ఏ సీపీలో కూడా ఫుల్ లేదు ఇప్పటిదాకా.
టి నవీన్ రెడ్డి గారు ఫీల్డ్ విజిట్ చేయాల్సింది, సో ఇక్కడ ఫీల్డ్ విజిట్లో పాల్గొనలేదని గుర్తించడం జరిగింది.
ఎందుకు పోలే?
ఉన్నాను సార్, ఉన్నాను. వాళ్ళకి కావాల్సిన అందరి అంటే మన డ్యూటీ వర్కర్స్ని కూడా అరేంజ్ చేసిన. నేను ఈ ఎలక్షన్ డ్యూటీ ఉండడం వల్ల మేము ఇక్కడికి పోవడం, ఈ మాకు ఈ అబ్జెక్షన్స్ వచ్చినాయి.
అదే చెప్పాల్సింది మరి, ఎలక్షన్ డ్యూటీ గురించి పోయినా చెప్పాల్సింది కదా.
వాళ్ళకి కావాల్సినవి అన్నీ వాళ్ళకు సిబ్బందిని కూడా ఇచ్చిన.
సరే బాబు, నువ్వు రానప్పుడు చెప్పాలి వాళ్ళకి, ఇన్ఫార్మ్ చేయాలి, వాళ్ళ కారణంగా రాలేకపోతున్నా చెప్పాలి కదా.
నేను 12 వరకు అక్కడనే ఉన్నా సార్. 12 ప్రతిరోజు 12 వరకు గ్రామ పంచాయతీలో ఉండి మండలికి వచ్చినాను సార్.
బెడ్లు అనేవి అక్కడ నర్సరీలో ఉన్నాయి సార్. తర్వాత ఈ ఇయర్ సంబంధించి కూడా 5,520 మొక్క బెడ్స్ అనేవి అక్కడ నర్సరీలో ఉన్నాయి. మొత్తం 9,520 మొక్కలు అనేవి నర్సరీలో డిస్ట్రిబ్యూషన్ కాకుండానే ప్రస్తుతానికి అయితే అక్కడే ఉన్నాయి సార్.
ఇంకా లాస్ట్ టైం అయితే మేము అందరం ఎంపీపీ ఉంటే మీరు కూర్చొని మాట్లాడగలిగాం. ఇప్పుడు అవకాశం లేదు కాబట్టి మీకు రిక్వెస్ట్ పెడుతున్నాం అంతే. అంటే ఎవరికి కూడా రికవరీ చేయకండి, రికవరీ రాయకండి, ఇబ్బంది పడకండి. మా బాధ సర్పంచ్ ఇంకా వేరే పేమెంట్ కూడా ఎవరికి పేమెంట్ రాలేదు. అయితే 2 years నుంచి పెండింగ్ ఉన్నాయి, ఎవరి అమౌంట్ రాలేక గ్రామ పంచాయతీ ఫండ్స్ కూడా రాలే, ఈ చేస్తే కూడా రాలేదు కదా సార్, చాలా పెండింగ్ ఉంది. ఒక్కొక్క గ్రామ పంచాయతీలో 10-15 లక్షలు పెండింగ్ ఉన్నాయి ఇప్పటికి కూడా. ఇంకా వాళ్ళకి ఎవరికి కూడా రికవరీ రాయకండి. ఓకే.
సంతకాలు తర్వాత నోటు పెట్టిన దగ్గర ఎంపీడీఓ సంతకాలు మాత్రం తీసుకోవాలి సార్.
ఆన్లైన్ కంటే ఆఫ్లైన్ నీకు డాక్యుమెంట్ ఇదే ఇంపార్టెంట్.
అన్నీ తీసుకొచ్చి ఈడ గడిపించి ఫోటో తీసి పెట్టవు.
ఇప్పుడు సంతకం ఉంది, దీంట్లో అటెండెన్స్ క్యాప్చర్ అయింది.
ప్రకారం ఒకరి బదులు ఒకరు పనికి పోకూడదు. అక్కడ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే మనకే కదా సార్ ప్రాబ్లం.
మదరా మరాలా చిన్నపిల్లనా మైనరా?
మన్మరాలు 18 అబౌవ్.
కూతురు చేసిందని చెప్పి నర్సరీలో ప్రస్తుతానికి పనిచేస్తుంది సార్. ఈయనకు 100 రోజులు అయిపోయినాయి అని చెప్పి ఏ మల్లయ్య అనే వ్యక్తి మీద పనిచేయడం జరుగుతుంది సార్. ఈ మల్లయ్య అడిగితే వాస్తవంగా ఆయనే పనిచేస్తుందని తెలపడం జరిగింది.
అయితే వాళ్ళకు సార్, వాళ్ళ ఫ్యామిలీకి ఎటువంటి
చేశారని తెలిపారు సార్. మస్టర్ క్లోజ్ అయిన తర్వాత పని చేసింది సార్, కానీ మస్టర్ క్లోజ్ అయిన తర్వాత హాజరు దిద్దినని చెప్తే అది వాస్తవంగా అట్టే జరిగింది సార్ అని చెప్పిండు.
అయితే ఆయన గ్రామ సభలో ఏం చెప్పిండంటే పి అని పెట్టమన్నారు అంట సార్. పి వద్దు, మళ్ళీ ఇంటూ పెట్టాలని చెప్తే కొట్టేసి పెట్టిన సార్ అని చెప్పింది.
పీలు ఏం లేవు సార్, జీరోలు ఉన్నాయి, ఒకసారి చూడండి మీరు. పీలు అయితే ఏం లేవు సార్, ఓన్లీ జీరోలే ఉన్నాయి.
Issue number 12 sir, 7 రిజిస్టర్లో 2 రిజిస్టర్ మాత్రమే అప్డేషన్లు ఉన్నాయి, మిగతా 5 రిజిస్టర్లో అప్డేషన్ లేదు.
వాళ్ళు అదే అంటున్నారు, అప్డేషన్ ఏమంటున్నారు?
సిక్స్త్ వన్ అప్డేషన్ ఉంది సార్, సెవెంత్ వన్ అప్డేషన్ ఉంది, మిగతా 5 రిజిస్టర్లో అప్డేషన్ లేదు. ఇష్యూ నెంబర్ 13 సార్, ఒక రకం ఫొటోస్ మాత్రం చూపించలేదు, మిగతా 2 రకాల ఫొటోస్ చూపించడం జరిగింది. Issue number 14 sir, work ఫైల్లో పూర్తి స్థాయిలో డాక్యుమెంట్స్ పెట్టడం లేదు. ఇష్యూ నెంబర్ 15 సార్, రైతుల కూలీల సంతకాలు పూర్తి స్థాయిలో లేవేం బుక్లలో. 15 సార్, మస్టర్ రోల్ కాల్ చేయడం జరిగింది, చెక్ మేజర్ చేయడం జరిగింది. ఇష్యూ నెంబర్ 18 సార్, 12, 13 కళాలు పూర్తి స్థాయిలో రాయడం లేదు.
Next
Issue number 19 sir, survival register అప్డేషన్లో లేదు.
ఎవరు పంచాయత్ సెక్రటరీ ఎవరు? ఏమైంది చెప్పే, ఏమైంది? ఇద్దరు ఉన్నారు కదా, నేను చేయొచ్చు కదా.
అప్డేషన్లో 200 మొక్కలు ఒక్క వర్క్ ఐడికి సంబంధించి 200 మొక్కలు నాటితే 150 మొక్కలు బ్రతుకున్నాయి, 50 మొక్కలు చనిపోవడం జరిగింది. 75% సర్వైవల్.
నెక్స్ట్
ఫీల్డ్కి రాలేదు.
ఎందుకు పోలేదు బాబు? మరి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోయిందని చెప్పి.
ప్రజెంట్ పిఎస్ గారు కూడా రాలేదు సార్, ఎవరు రాలేదు.
ఎఫ్ఏ వచ్చిండా? ఎఫ్ఏ వచ్చింది కదా,
ఇష్యూ నెంబర్ 22 సార్, మస్టర్లలో హాజర్లు కొట్టివేతలు దిద్దుబాటు చేయడం జరిగింది.
ఎందుకే
సార్, హరితవనాలలో భాగంగా 3 వర్క్ ఐడీలలో 2805 మొక్కలు నాటితే 2205 మొక్కలు బ్రతుకున్నాయి, 605 మొక్కలు చనిపోవడం జరిగింది. 78% సర్వైవల్ ఉంది. ఎన్ఆర్ఈజీఏ క్యాష్ బుక్ తనిఖీ బృందానికి ఇవ్వలేదు సార్. సిటిజన్ చార్జ్ నిర్వహించడం లేదు.
గారు
Issue number 26 sir, manual input data షీట్ను నిర్వహించకుండానే డైరెక్ట్గా ఎస్టిమేషన్ జనరేట్ చేసినట్టు తనిఖీ బృందం వారు గుర్తించడం జరిగింది.
ఏంటమ్మా క్యాష్ పేమెంట్ ఇక్కడ ఎక్కడైతే ఎవరు చూపించలే?
సార్, మస్టర్లలో హాజర్లు క్రమ సంఖ్యలో కింది నుండి పైకి వేయాలి, కానీ అట్లా వేయకుండా ఇంటూ
కొత్త పిల్లలకి చేస్తున్నా కదా నువ్వు.
3 మంది కూలీలు సార్ 30 రోజులు పనిచేసినట్టు హాజరు వేయకుండానే 6,993 రూపాయలు పేమెంట్ చేయడం జరిగింది. సంతకాలు ఉన్నాయి. ఇష్యూ నెంబర్ 30 సార్, ఒక ఇంట్లో భార్య భర్తకి ఇద్దరికి సపరేట్ జాబ్ కార్డు ఇవ్వడం జరిగింది.
ఇది ఇష్యూ అయిపోయింది కానీ ఇప్పుడు దాన్ని డిలీట్ చేసి యాడ్ చేస్తారా ఏం చేస్తారా చూడండి.
నెంబర్ 31 సార్, విజయాన్ని కూలీ 7 రోజులు పనిచేస్తే 6 రోజులు పేమెంట్ చేయడం జరిగింది. అందుకు గాను 257 రూపాయలు నష్టపోవడం జరిగింది. Issue number 32 sir, Manjula అనే కూలీ 9 రోజులు పనిచేస్తే సిఓ గారు పే ఆర్డర్ జనరేట్ చేయు కాలంలో 4 రోజులు వేయడం వల్ల 5 రోజులకు 1200 రూపాయలు నష్టపోవడం జరిగింది. 10 రోజులు పని చేసినట్లు పని చేస్తే 11 రోజులకు పేమెంట్ చేయడం వలన ఒక రోజుకు అదనంగా 225 రూపాయలు పేమెంట్ చేయడం జరిగింది. ఇష్యూ నెంబర్ 34 సార్, ఆర్ఆర్లో ఎక్సెస్ పేమెంట్ చేయడం జరిగింది.
తీసుకున్నాం కదా, 0.7 రికార్డ్ చేసారు సార్. 0.55 వస్తే మేము తీసుకున్నాము. ఆర్ఆర్ లేదా 0.55 ఉన్న కాడికే తీసుకున్నాము. వాళ్ళు ఎక్కువ కట్టుకుని లోకల్ స్టోన్ కూడా మనం రికార్డ్ చేస్తే అది కరెక్ట్ కాదు.
ఆర్ఆర్ ప్రాబ్లం చేయని వ్యక్తికి.
Size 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 sir, ఈ లోకల్ స్టోన్ వాడింది ఏ సైజ్
225 mm, 225 mm to 300 mm.
ఉన్నదా? అది అది ఉన్నదా?
ఇష్యూ నెంబర్ 36 సార్, పనిచేయని వ్యక్తికి పేమెంట్ చేయడం జరిగింది. మాస్టర్లు హాజర్లు సంతకాలు లేవు. 128 information sir.
అదే 9కి వచ్చే.
Issue number 9 sir, no demand form తీసుకున్నారు కానీ నో డిమాండ్ ఫామ్ తీసుకోలేదు.
పంచాయత్ సెక్రటరీ ఏమైందా, ఎందుకు తీసుకోవట్లేవు?
Issue number 10 sir, job card updation లేదు సార్.
ఎంతమంది ఉన్నారు యాక్టివ్ జాబ్ కార్డు? ఎన్ని? 200 చేయనీకేముంది మరి? 500 ఏం లేవు కదా. 200. Next.
Issue number 11 sir, pay slips ఇవ్వడం లేదు.
మీకు తెలుసా అమ్మా? ఏమో చెప్తావా? ఐడి కార్డు చెప్తావా? ఫోటోస్
అప్డేషన్ నిర్వహించడం లేదు.
లేదా
గట్టే దొరకపో, కట్టే మళ్ళీ ఇల్లే తిరుగుతుంది.
అన్ని డాక్యుమెంట్లు
కట్టే పో.
పుస్తకాల్లో రైతుల కూలీల సంతకాలు పూర్తి స్థాయిలో లేదు. ఈసీ చెక్ మేజర్ చేయడం జరిగింది సార్. 12-13 కారాలు ఎంబుక్లలో 12-13 కారాలు పూర్తి స్థాయిలో రాయడం లేదు. సర్వైవల్ రిజిస్టర్ అప్డేషన్ నిర్వహించడం జరిగింది కానీ సార్ అప్డేషన్ చేయడం లేదు.
అంటే సర్వైవల్ రిజిస్టర్ అప్పుడు వాళ్ళు మంత్ వారీగా ఎన్ని మొక్కలు ఉన్నాయని రాయాల. ఇప్పుడు నిన్నటి వరకు అది అప్డేషన్ లేదు. ఇప్పుడు అప్డేషన్ చేసి తీసుకొస్తే ఆ మంత్లో ఎన్ని మొక్కలు ఉన్నాయని ఎగ్జాక్ట్లీ ఎట్లా తెలుస్తుంది సార్ వాళ్ళకు? ఇప్పుడు ఈ ప్రజెంట్ మంత్ అయితే తెలుస్తుంది సార్. ఆ మంత్లో ఇప్పుడు వాళ్ళు ఆడిట్ పీరియడ్ ఉన్న మంత్లలో ఎన్ని మొక్కలు ఉన్నాయని ఎట్లా తెలుస్తుంది సార్? తెలియదు కదా. ఇక అది మనం కూర్చుండి రాసుకుని వచ్చినట్టే అయితే సార్.
జరిగింది సార్. 65% సర్వైవల్ ఉంది.